స్టార్మాలోని రిషి ఒక వీడియో రిలీజ్ చేశారు. అందులోని రిషి గారు వచ్చేసి, నేను మళ్ళీ మీ ముందుకు వచ్చాను, ఇది కొత్త క్యారెక్టర్ అనాలో లేక న్యూ వర్షన్ అనాలో నాకు ఏమీ తెలియట్లేదు, అది మీరే చెప్పాలి సీరియల్ని చూసి ఏంటి అనేది అని అన్నారు. అలాగే స్టార్మా వాళ్ళు కొన్ని ప్రశ్నలు కూడా అడిగారు రిషి గారిని. అవి ఏంటంటే, మీరు బ్రేక్లో ఉన్నప్పుడు మీరు ఎవరిని మిస్ అవ్వారు అని అడిగారు. అప్పుడు రిషి వచ్చేసి, రిషేంద్ర భూషణ్ క్యారెక్టర్ని నేను మిస్ అయ్యాను అంటే, మీరు కాకుండా ఇంకెవరిని మిస్ అయ్యారు అంటే, నేను అందరినీ మిస్ అయ్యాను సెట్లోని, ఎక్కువగా అంటే వసుధారాని ఎక్కువగా మిస్ అయ్యాను అని చెప్పేసి చెప్పారు. అలాగే మీరు మిస్ అవ్వంది ఏంటి అని అడిగితే, నా ఫ్యాన్స్ లవ్ని నేను మిస్ అవ్వలేదు, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా నా ఫ్యాన్స్ లవ్ అలాగే ఉంది నా పైన, నా ఫ్యాన్స్ లవ్ని మాత్రం నేను ఎప్పటికీ మిస్ అవ్వలేదు అని చెప్పారు. అలాగే స్టార్ మా వాళ్ళకి చాలా చాలా thanks, నేను నా హెల్త్ బాగాలేనప్పుడు, నేను లోలో ఉన్నప్పుడు నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు, నన్ను చాలా ఎంకరేజ్ చేశారు, నాకు సపోర్టివ్గా ఉన్నారు నా లో టైంలోని, నాకు హెల్త్ బాగాలేనప్పుడు, నా బ్యాడ్ సిచ్యువేషన్స్లో అని చెప్పేసి స్టార్ మా వాళ్ళకి thanks చెప్పారనమాట. అలాగే ఫ్యాన్స్కి కూడా thanks చెప్పారు. మీ లవ్ ఇలా నా పైన ఇంత లవ్ చూపిస్తున్నందుకు నా ఫ్యాన్స్ అందరికీ చాలా చాలా thanks, మీ లవ్ వల్లనే నేను మళ్ళీ ఇలా వెనక్కి వచ్చాను మీ ముందుకు. నా ఫ్యాన్స్ అందరూ ఆబ్వియస్గా ఇన్ని రోజులు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని అడుగుతూనే ఉన్నారు, కానీ నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అనేది చెప్పకుండా మీకు ఇలా సర్ప్రైజ్ ఇద్దామని సడన్గా నేను ఇన్ని రోజులు రివీల్ చేయలేదు. ఈరోజు మీ ముందుకు రాబోతున్నాను, ఇదంతా నా ఫ్యాన్స్ వల్లనే అని చెప్పేసి ఫ్యాన్స్కి కూడా చాలా thanks అని చెప్పారు రిషేంద్ర భూషణ్. ఏదేమైనా రిషి గారు మళ్ళీ మన సీరియల్లోకి రాబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. రిషి గారు ఫ్యాన్స్ అందరికీ కూడా ఇది మంచి శుభవార్త అని చెప్పవచ్చు. ఆల్రెడీ రిషి గారి వీడియో రిలీజ్ అయింది కాబట్టి ప్రోమో కానీ వీడియో కానీ అతని లుక్ కానీ అన్నీ రిలీజ్ అయ్యాయి. మేబీ ఈ మండే రోజు రిషి గారు టీవీలోని రాబోతున్నట్టు తెలుస్తుంది. మండే నుంచి ఈ యొక్క వీక్ త్రీ డేస్ అయితే నెక్స్ట్ మండే నుంచి ఇంకా ఎవ్రీడే రిషి గారి ఎపిసోడ్స్ ఉండబోతున్నాయి. కాబట్టి మిస్ అవ్వకుండా చూడండి.